ఈరోజు హిందూపూర్ నియోజకవర్గంలో హిందూపూర్ ప్రెస్ క్లబ్లో మీడియా మిత్రుల సమావేశానికి ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా రాష్ట్ర కురువ సంఘం వైస్ ప్రెసిడెంట్ చలపతి గారి ఆధ్వర్యంలో హలో బీస్ హలో బీసీ చలో ఢిల్లీ కార్యక్రమం పోస్టర్ల ఆవిష్కరణ ఏర్పాటు చేశాం. అదేవిధంగా ఇతర బీసీ నాయకులందరూ పాల్గొన్నారు. వారికి మేము అందరి ద్వారా స్వాగతం, సుస్వాగతం తెలుపుతున్నాం. దేశంలోనే దగ్గర దగ్గర డెబ్బై కోట్ల పైన జనాభా ఉంది. మన బీసీల కోరికలు కలగానే మిగిలిపోతున్నాయి. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి దేశం బీసీల మీద చూపు మళ్ళింది. ఇట్లా బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, ఇతర ప్రాంతీయ పార్టీలు కానీ బీసీల జపం ఎత్తుకున్నారు. చాలా సంతోషించదగ్గ విషయం. కానీ ఆచరణలోకి వచ్చే కొందికి అది దరిదాపుల్లో అన్నంది ద్రాక్షగా ఉన్నది. గత నాలుగు సంవత్సరాల నుంచి హలో బీసీ చలో ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర అనేక ధర్నా కార్యక్రమాలు నిర్వహించినాం. ప్రతి ఒక్క పార్లమెంటరీ సెషన్ జరిగేటప్పుడంతా ఆర్ కృష్ణయ్య గారు అన్న ఆధ్వర్యంలో నేను సౌత్ ఇండియా ఓబీసీ అధ్యక్షుడిగా ఉన్నాను. నా పేరు జబ్బాల శ్రీనివాసులు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కురువ సంఘానికి అధ్యక్షుడిగా గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నాను. ఏపీ షెపర్డ్ ఇండియా ఇంటర్నేషనల్ కానీ అధ్యక్షుడిగా ఆరు సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాను. ప్రధాన ఇది అన్ని రాజకీయ పార్టీలు రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఆంధ్రప్రదేశ్లో ఓ రకమైన విప్లవం వచ్చి బీసీలకు గతంలో ఇదే హిందూపూర్ పార్లమెంట్లో మాధవ్ గారు ప్రాతినిధ్యం వహించినారు. అదేవిధంగా అనంతపూర్ తలారి రంగయ్య ప్రాతినిధ్యం వహించినారు. అదేవిధంగా మూడు సామాజిక వర్గాలు కురుబ, వాల్మీకి, నేసే వ్యూవర్స్ డాక్టర్ సంజీవ్ గారికి అవకాశం ఇచ్చినారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేప్పటికి హిందూపూరు బోత్ పార్టీస్ బీసీలకు ఇచ్చినారు. గెలిచిందే తర్వాత వాళ్ళ ఇది ఉన్నది. అంటే రాజకీయ చైతన్యం మనకు ఇప్పుడిప్పుడే మొదలైంది. దీనికి ముఖ్యంగా ప్రధానమంత్రి మన బీసీల ముద్దు బిడ్డ అయినారు కాబట్టి తన మంత్రిత్వ శాఖలో ఇరవై మూడు మంది బీసీలు ఉన్నారు. తన కానీ అనఫిషియల్గా, అనధికారికంగా మనకు సంపూర్ణ మద్దతు ఇస్తారు. కానీ ప్రజాక్షేత్రంలో బయటపడి చేయలేరు. మన కోరికలు మనం గొంతు చించుకొని గొంతు గట్టిగా అరిస్తేనే మన కోరికలు వింటారు. నేను బీసీ అని చెప్పి ఇంట్లో కూర్చుంటే ఏ ఊరు కానీ మనల్ని గౌరవించరు, గుర్తించరు. కాబట్టి ప్రతి ఒక్కరు చట్టసభల్లో ఎస్సీ ఎస్టీ సోదరులకు ఏ విధంగా రాజకీయంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలకు ఏ విధంగా అవకాశాలు కల్పించినారో అదే ప్రాతిపదికంగా మన బీసీలకు కానీ రిజర్వేషన్ కల్పించాలి. అదేవిధంగా ప్రతి ఒక్క రాష్ట్రంలో బీసీల మీద గొప్ప బడ్జెట్ ప్రకటించినారు. మొన్నగాని చంద్రబాబు నాయుడు గారు నలభై ఎనిమిది వేల కోట్ల దగ్గర దగ్గర బీసీల కులాలకు ప్రకటించారు. సంతోషించదగింది. కేంద్రం ఇంతవరకు మనకి ఒక మంత్రిత్వ శాఖనే ప్రకటించడం. మా ప్రధాన డిమాండ్ నాలుగు సంవత్సరాల నుంచి మేము అడుగుతున్నది ఏమంటే చట్టసభల్లో బీసీ రిజర్వేషన్, బీసీ జన గణాంకాలతో పాటు మాకు కేంద్రంలో ఒక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసి ఆ మంత్రిత్వ శాఖకి మూడు లక్షల కోట్లు బడ్జెట్ కాదు. ఎందుకంటే ఒక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు కలిపే దగ్గర దగ్గర డెబ్బై ఐదు వేల కోట్లు, ఎనభై ఐదు కోట్ల దగ్గర దగ్గర బడ్జెట్లో కేటాయించినారు. కాబట్టి ప్రింట్ మీడియా సోదరులు కానీ ఎంతోమంది బీసీ సోదరులు ఉన్నారు. మీరు మాకు సహకరించి ఇది మన పోరాటం. ఇప్పుడు గౌరవ ప్రధానమంత్రి కాబట్టి మన బాధ వినేదానికి, మనకు సహాయం చేసేదానికి ముందంజలో ఉన్నాడు. కానీ మనం ఇళ్ళల్లో కూర్చుంటే ఎట్టి పరిస్థితుల్లో ముందుకు రాము. ఈరోజు చూడండి, వాల్మీకి సోదరులు కానీ ముస్లిమ్స్ కానీ ఆదర్శం, వాళ్ళు పట్టిన పట్టు వదలరు. అదేవిధంగా మనం బీసీలు మా ఐక్యమత్య ఈ పదివేలు కలవ అనేది ఒక అభూత కల్పన. ఈ పదివేలు ఇట్లా కలిసే రోజులు రాబోతున్నాయి. కాబట్టి తప్పకుండా మన కోరికలు ఈ రోజుకి మనం తెల్లగుడ్డలు వేసుకోగలిగినాం, సొసైటీలో ఒక రకమైన బీసీ అంటే గుర్తింపు తెచ్చుకున్నాం. మన బిడ్డలకు కానీ మన బిడ్డలకు కానీ భవిష్యత్తు బాగుండాలంటే విదేశీ విద్యతో నలభై ఐదు లక్షల నుంచి యాభై లక్షలు కేంద్ర ప్రభుత్వమే కేటాయించాలి. మేము రాష్ట్ర ప్రభుత్వాల మీద ఎక్కడా విమర్శించాం. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ అవకాశం రాబోతుంది వాళ్ళకి. ఇప్పుడు అసెంబ్లీ జరగబోతున్నాయి, అసెంబ్లీ జరుగుతున్నది. గౌరవ చంద్రబాబు నాయుడు గారు నేను బీసీలో నాకు మా పార్టీకి వెన్నుముక అంటున్నారు. మీ ద్వారా hello B C, hello B C, hello B C, B C ఐక్యత, బీసీ ఐక్యత, జై పూలే, జై పూలే. పట్టణంలో ఉంటే ఓకే, కానీ విలేజ్లో మబ్బుతో ఆరు గంటలకు ఏడు గంటలకు నిద్రలేసి పొలం పనులు కానీ పిల్లల చదువులు కానీ భార్యాభర్త పొలం పనులకు వెళ్ళిపోతారు. ఆఫీసర్ తొమ్మిదిన్నరకు వచ్చే కొందికి అక్కడ ఎవరూ ఉండరు. కాబట్టి మాకు అక్కడ అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఆఫీసర్లు కానీ ఎంతోమంది బీసీ సోదరులు ఉన్నారా, మీరు మేల్కొనండి. ఉదయాన్నే ఆరు గంటలకు లేచి తొమ్మిది గంటలకు గణాంకాలు చేయండి. సాయంకాలం ఆరు నుంచి తొమ్మిది వరకు వేయండి. మధ్యాహ్నం మీరు రెస్ట్ తీసుకొని మీరు తెచ్చిన రిపోర్ట్ అంతా రెడీ చేసుకుంటే మీరు కానీ దాంట్లో భాగస్వాములు అవుతారు. ఆ సంక్షేమ ఫలాలు మీకు కానీ అందుతాయి. కాబట్టి తప్పకుండా బీసీలకు న్యాయం జరగాల. పన్నెండు పదమూడో తారీఖు జరగబోయే బీసీ మేధస్ సదస్సు ఢిల్లీలో అందరూ వచ్చి జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు. జై బీసీ.